రాజమండ్రి నగరంలోని అభివృద్ధి శరవేగంతో పరుగులు పెట్టిస్తున్న ఎంపీ మార్గాని భరత్రాంపై దుష్ప్రచారం, లేనిపోని అవాకులు చవాకులు మాట్లాడితే కబద్దారంటూ ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాసులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రస్థాయిలో హెచ్చరించారు. శుక్రవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వైసీపీ నేతలు ప్రవీణ్ చౌదరి, కొల్లి వినయ్, బిల్డర్ చిన్నా మాట్లాడారు. రాజమండ్రి నగరంలో ఆదిరెడ్డి అప్పారావుకు రాజకీయ గురువు TDP senior leader Gorantla Buchaiah Chowdary అని గురువు గారికి పంగనామాలు పెట్టిన ఘన చరిత్ర అప్పారావుదన్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి ఎమ్మెల్సీ పదవి తీసుకుని టీడీపీలో చేరిపోయిన అవకాశవాది అప్పారావు అని విమర్శించారు. సైకిల్పై సామాన్య వ్యక్తిగా జీవనం సాగిస్తూ నేడు వందల కోట్లు సంపాదించాడంటే ఆయన అక్రమార్జన, అక్రమ వ్యాపారాలు నగరంలో అందరికీ తెలిసినవే అన్నారు. అటువంటి మీరు ఎంపీ భరత్ అనడానికి ఏమాత్రం సరిపోరన్నారు. అనడానికి అర్హత కూడా లేదన్నారు. రాజమండ్రి నగరాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతుంటే ప్రతి పనిలో ఇరవై ఐదు శాతం కమిషన్లు తీసుకుంటున్నారని బురద చల్లుతారా? కమిషన్లు తీసుకోవడం మీకు అలవాటని ఆరోపించారు.
చేసిన అభివృద్ధి ప్రజలందరికీ రెండు లక్షల యాభై వేల మందికి కనపడుతుంది. ఎక్కడ ఈస్ట్ స్ట్రీట్ కానీ, కంపల్సరీ పార్క్ కానీ, మోరంపూడి ఫ్లైఓవర్ కానీ, అలాగే పుష్కర్ ప్లాజా కానీ, ఇలా చెప్పుకుంటూ అనేకం. మనకి రాజమండ్రి ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అభివృద్ధి అనేది క్లియర్గా కనపడుతుంది. మనం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మన దురదృష్టం వంద సంవత్సరాలకు వచ్చే భయంకరమైన విపత్తు రెండు వేల ఇరవై కరోనా వచ్చింది. రెండేళ్ళు పాలన ఎంతసేపు దీన్ని ఎలా సోకూడదు, మళ్ళా లాకో లాకౌట్లు పెట్టడం, ఇలాగ కర్ఫ్యూలతోటే సరిపోయింది, దాన్ని సోకూడదని. అప్పుడు కూడా రాజకీయం చేద్దామని తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో కూర్చొని నాకు రూమ్ నుంచి బయటికి రాకుండా నేను వస్తే అసలు కరోనా రాబోను అని చెప్పి కౌలు చెప్పడం చూసాం. ఏ రకంగా దాన్ని కట్టడి చేసి ఆర్థిక వ్యవస్థని కుదేలైపోయిన కొన్ని దేశాలు అయితే దాని నుంచి కూడా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి నేరుగా ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి సరుకులు రవాణా చేయడం కానీ ఇవన్నీ చేసుకొచ్చి దాన్ని దాటుకొని ఇవాళ సంక్షేమ పథకాలు ఎక్కడ ఆగకుండా ఇచ్చిన హామీలు ఒక బైబిల్ ఖురాన్ లాగా ఇచ్చిన తొమ్మిది నవరత్నాలు కూడా దాన్ని దాటి మనం ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం. అలాగే అభివృద్ధి ఇవాళ చూసాం రాజమండ్రి రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి మీ తెలుగుదేశం వాళ్ళు కనీసం ఆ గట్లు కట్టేసి అయిపోయింది అన్నారు. ఆ కనీసం ఆ గట్లు కట్టారు, దాని మెయింటెనెన్స్ కూడా చేయట్లే, మెయింటెనెన్సే త తలకు మించి భారం అయింది. అలాంటిది ఈవేళ రెండు వందల కోట్లతోటి మార్గాని భరత్ గారు ఏ రకంగా అభివృద్ధి చేశారు రాజమండ్రి.
ఇప్పుడు ఫ్లెక్సీల్లో పెట్టుకుంటున్నాడు ఆదిరెడ్డి వాసు బిఏ అట. నేను అనుకుంటా బ్లేడ్ బ్యాచ్ ఎంప్లాయ్ కరెక్ట్ ఆయన పెట్టుకుంది. అలాగే ఆదిరెడ్డి వాసు రాజమండ్రికి అభయం అట. రాజమండ్రి అభయం కాదు, రాజమండ్రి మీ కుటుంబ శాపం. మీ అమ్మగారు పరిపాలించారు ఐదేళ్ళు, ఏం అభివృద్ధి చేశారు? మీ నాన్నగారు వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీ తీసుకున్నారు ఐదేళ్ళు, కనీసం నీ ఇంటి ముందు రోడ్డు వేసుకోలే. మీ ఇంటి మీద కూడా మేమే డివైడర్తో కట్టి రోడ్డు వేయించాం. అది మాకు పరిపాలనలో ఎక్కడో కూడా తన మన భేదం ఉండదు. నువ్వు వచ్చి అడవడి చేయడం తప్ప నువ్వు ఆదిరెడ్డి భవానీ మీ సొంత భార్య మీద ట్రోల్స్ చేసుకొని, ఒక అమ్మాయి మీద ట్రోల్స్ చేసుకొని బయటికి రాకపోయిన భయంకరమైన పరిస్థితి తీసుకొచ్చి మళ్ళీ నాకే ఇవ్వాలి సీట్ అని. ఇప్పుడు దాకా అమ్మాయి ఉన్నా నువ్వే పరిపాలించావు నాలుగున్నర సంవత్సరాలు, ఏం చేసావు రాజమండ్రిని? ఇప్పుడు వస్తే అభయం అని చెప్పేసి మళ్ళీ ఏదో కొత్తగా నీకు టికెట్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీకు ఆల్రెడీ నువ్వు ఆవిడ నెగ్గినా నువ్వే పెత్తనం చేసావు తండ్రి కొడుకులే. మళ్ళీ నేను ఏదో కొత్తగా టికెట్ వచ్చినట్టు ఏదో జనాల్లో ఉత్తేజం వచ్చేసింది, బాంబులు కాల్చేసుకొని టపాకాయలు కాసేసుకొని ఏదో హడావిడి చేసావు. నీకు చంద్రబాబు నాయుడు రాంగ్ సెలెక్టింగ్, అక్కడితోటి మీ పతనం రాజమండ్రితోనే మొదలైంది. నీ క్యాండిడేట్లు ఎటువంటి సెలక్షన్ ఉందో. ఇంకా పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే అతనికి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చిన ఐదు సీట్లు అనౌన్స్ చేసుకున్నాడు, క్యాండిడేట్ లేదు. లోపయ్య గారి ఒప్పందం ఏంటంటే పాపం ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లు మీరే తెలుగుదేశం నుంచి నాకు పంపించండి, నేను ఆ క్యాండిడేట్ క్యాండిడేట్ ఇస్తానని చెప్పేసి పాపం ఆ ప్యాకేజీ స్టార్ మాట్లాడుకోవడం జరిగింది. కనీసం ఇచ్చిన స్థానాలు ఇరవై నాలుగులో కూడా ఒక ఎంత టైం తీసుకున్నాడు, అనౌన్స్ చేయలేదు, ఐదు సీట్లు అనౌన్స్ చేశాడు. ఐదు సీట్లు గందరగోళం. ఇప్పుడు దాకా అన్నయ్య పిఆర్పీలో చేరి వాళ్ళ పార్టీ వదిలేసి విలీనం చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్
మన ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారి గురించి తెలియదే ఉంది. ఆదిరెడ్డి అప్పారావు గారి గురించి అడ్డీల అప్పారావు గారు అంటారు ఆయన అందరూ కూడా. మరి నిజంగానే రాజమండ్రి మరి ఎమ్మెల్యే కింద నక్కింది భవానీ గారు. మరి మరి ఈ రోజుకొచ్చి ఎక్కడైనా కనిపించిందా? ఎక్కడైనా ఏ వీధిలోనో ఒక కార్యక్రమం చేసిందా? లేకపోతే ఎక్కడైనా రోడ్డు పరిస్థితి ఎలా ఉంది, డ్రైనేజ్ పరిస్థితి ఎప్పుడైనా తిరిగిందా ఆవిడ? ఏది ఆదిరెడ్డి భవానీ గారు అని ఇలా చూస్తున్నారు జనాలు అందరూ కూడా ఎక్కడున్నారని. అంటే మీరు ఒక భరతరామ్ గారు అనే ఒక యువ నాయకుడు వచ్చాడు, ఆ యువ నాయకుడికి మీరు పేరు పెడతారంటే మీ దరిద్రులు మీరు తెచ్చుకుంటే లెక్క. ఎందుకంటే ఒకటి ఆలోచించండి, ఈ రోజు రాజమహేంద్రవరం ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసి పెట్టి, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు పుష్పాలు కంటే ఇప్పుడు రెండు వేల రూపాయల కోట్లు తీసుకొస్తే మీరు అందరూ కూడా మీ ఖాతాలు వేసుకున్నారు ఒక్కొక్కరు కూడా. మరి అదే ఆదిరెడ్డి వాసు గారు అంటున్నారు, మేము పుష్పాలు చేసామని ఇప్పుడు మన ప్రవీణ్ చెప్పారు. ఇప్పుడు అసలు మీరు ఆ రోజు ఎమ్మెల్సీ హోదాలో మీ నాన్నగారికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కటే ఒకే ఎమ్మెల్సీ హోదా ఇచ్చారు. ఆ ఎమ్మెల్సీ హోదా తీసుకొని మీరు మాట్లాడుతుంటే ఆ వైఎస్ఆర్సీపీ అందరూ కూడా దొంగలు దొంగలు అన్నాడు. అంటే మీ బాబు పెద్ద గజ దొంగ అయితే అందరూ దొంగలు అవుతారు, మీ బాబు దోచిందంతా అయితే అందరూ కూడా దోచినట్టే లెక్క. నీతి కబుర్లు చెప్పడం కాదు ఆదిరెడ్డి వాసు గారు, దయ్యించి మా నాయకుడిని అన్నందుకు మీకు ఏ అర్హత ఉందని మేము అడుగుతున్నాం. ఒక్క వార్డు మీద నేను అన్నందుకు ఒక వార్డు కార్పొరేట్ నాకు మీరు మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా మీకేమైనా దమ్ముంటే మీకు వార్డులో నిలబడండి. మీరు నేను చేశానని వార్డులో చూపించండి, ఏ వార్డులైనా సరే. మా నాయకుడు కాళ్ళ దగ్గర చెప్తాం, మా నాయకుడు Margani Bharatram, king of king, Rajamahendravaram నాలుగు వందల కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమం నెంబర్ వన్ కా స్థాయిలో చేసాడు. ఈ రోజు ఎక్కడెక్కడి నుంచో పల్లెటూరు నుంచి విలేజ్ నుంచి మన పంటకు వచ్చి అందరూ కూడా ఇది రాజమహేంద్రవరమా కాదని అడిగారు ప్రజలందరూ కూడా. మీరు ఏం పీకారని మేము అడుగుతున్నాం. మీ గన్ని కృష్ణ గారు కానీ, మీ నాన్నగారు ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, అలాగే మాకు ఇక్కడ రూరల్లో ఒక తగలడారు ఒక ఒక వ్యక్తి ఆరు ఆరు సార్లు ఎమ్మెల్యే చేశాడు, ఆ బుచ్చయ్య చౌదరి అనే వ్యక్తి సత్యంలో బతికాడైనా కూడా కోర్టులో తిరగలేని వ్యక్తులు మీరు అందరూ కూడా. ఈ రోజు ఉదాహరణ నేను చెప్తే కోర్టు ప్రతి ఇంటికి కూడా ముప్పై ఐదు వేల మందికి సుమారుగా ఇరవై ఐదు వేల ఇరవై ఇరవై ఐదు వందల రూపాయలు విలువ చేసే కిరాణా కిట్లు ఇచ్చి, కూరగాయలు ఇచ్చి మరి ప్రాణదాత అన్నదాత అయ్యాడు ఆయన. అదొకటి ఒకటి చాలు, అదొకటి ప్రజలకందరూ, రాజమండ్రి ప్రజలకందరూ కూడా. ఇంకో అదే గవర్నమెంట్ మరి చాలా మంది ప్రజలు ఈ కోవిడ్ బాధ పడితే మరి సూపర్ సిక్స్ కింద పెట్టి పది గ్రూపులు పెట్టి ఒక్కొక్క గ్రూపుకి ఇంచుమించు సుమారుగా గవర్నమెంట్ హాస్పిటల్ పన్నెండేసి పదిహేను సాక్ష్యాలు పంపించి ప్రాణదాత అయ్యే మార్గాన్ని పడతామనే వ్యక్తి. ఏ రోజు జారీ చేస్తాం, నీ ముందే ఆయన భద్రం ఆయన నిలబడ్డాం. నీ పవన్ కళ్యాణ్ పంపించుకో, లేకపోతే నీ నీ లోకేష్ పంపించుకో, ఛాలెంజ్ కాదు భర్త అనే వ్యక్తి గెలుస్తాడు. ముప్పై వేల నలభై వేల మంది గెలుస్తాడు మార్గాన్ని పడతామనే వ్యక్తి. రాసుకోండి కాబట్టి ప్రస్తుతం ప్రజలందరూ పార్టీ వచ్చి కూడా ఈ రోజుకి వచ్చి ఎక్కడ కనివి అంతా కూడా మీ బ్యాచ్ అంతా కూడా ఆ బ్యాచ్ మీకు వేయాలి ఓటు. అంతేగాని నిజంగా ప్రతి ఒక్కరు కూడా బతకాలని కాదు చూస్తున్నారు. ఆరు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు ఏదైతే నడిచాడో ప్రతి సంక్షేమ పథకం కూడా అమలు చేస్తున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ రాజమహేంద్రవరం మరి నిజంగా మాకు భద్రమైన వ్యక్తిని ఇచ్చిన తర్వాత ఆ ప్రజలందరూ కూడా చాలా మంది చెప్పుకుంటారు. ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నాం, ప్రతి వార్డు తిరుగుతున్నాం మేము.
అబ్బా భర్త గారు వచ్చారండి, రాజమండ్రి భలే డెవలప్మెంట్ చేశారండి, దానాపేట అంతా కూడా సిమెంట్ రోడ్లు వేసారండి, అలా డ్రైనేజీలు చేస్తున్నాడండి, ఆయన మంచి అభివృద్ధి చేశారండి. ఈ రోజు కంబాల పార్క్ మంచి బ్రహ్మాండంగా చేశారండి, దిండి మార్చి పెట్టారండి. ఇలాగ ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోనందుకు మాకు ఉన్నాయి.
ఏర్పాటు చేయడానికి గల ప్రథమ కారణం ఏంటంటే, మరి అసత్య పోకడలు, అబద్ధపు మాటలు తెర మీదకు తీసుకొస్తున్నటువంటి తెలుగుదేశం నాయకులు ఆదిరెడ్డి వాసు గారు మరి పదిహేను సంవత్సరాలు అంటే మూడు పర్యాయాలు వాళ్ళ కుటుంబం రాజకీయాల్లోనే ఉంది. మరి వారి తండ్రి గారు మా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఉండడం, మరి వారి సతీమణి గారు ఈ పర్యాయం ఎమ్మెల్యేగా ఉండడం, మరి వారి తల్లి గారు మరి మేయర్గా చేసినప్పటికీ మరి రాజమండ్రిలో ఎప్పుడు కూడా ఎటువంటి అభివృద్ధి కనిపించలేదు. ఎందుకంటే ఈ పర్యాయం వారి సతీమణి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆవిడ కూడా ఏ రోజు మరి ప్రజల్లో కానరాని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు రాజమండ్రి మీరు అందరూ చూస్తున్నారు కదన్నా, ఎంత అభివృద్ధి పదంలో పరిగెడుతుంది. మరి ఆదిరెడ్డి వాసు గారికి ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేశారు. ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆయన ఏ ముఖం పెట్టుకుని వెళ్ళి నన్ను గెలిపించండి అని అడుగుతారు. మరి మార్గాని భరత్రామ్ గారు ఈరోజు చేసినటువంటి అభివృద్ధి ఆయన్ని నమ్ముకున్న ప్రజలు ఏది చూసి ఎన్నుకున్నారంటే, ఒక కాండక్ట్ ఉన్న నాయకుడు, ఒక క్యారెక్టర్ ఉన్న నాయకుడు, లేదా ఆయన కమిట్మెంట్ లెవెల్స్ చూడండి, ఆయనకున్న క్యాలిబర్ని చూస్తే మరి రాజమండ్రి ఎంత అభివృద్ధి పదంలో పరిగెడుతుంది. ఈ రోజు మేము ప్రామిస్ చేస్తున్నటువంటి IT park కానివ్వండి, మోరంపూడి ఫ్లైఓవర్ కనపడుతుంది కదన్నా మీ కళ్ళ ముందు. మరి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. మరి ఆ రోజు తెలుగుదేశం నాయకులు అందరూ ఎక్కడున్నారు? మరి నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి రాజమండ్రి మీద ఎందుకు ఎటువంటి శ్రద్ధ చూపించలేకపోయారు? ఈ రోజు ఒక పెద్ద పల్లెటూరుగా మిగిలిపోయింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ రాజమండ్రిలో నెగ్గకపోయి ఉంటే ఎంపీ స్థానంలో ఈ రోజుకి కూడా ఒక సబర్బ్గా ఈ రాజమండ్రి మిగిలిపోయింది. పట్టణం అభివృద్ధి చెందితే గాని, నగరాలు వస్తే గాని దేశం అభివృద్ధి చెందదు. మరి ఈ రోజు ట్రోలింగ్ చూస్తున్నాం కదా, రింగ్ రోడ్ వేస్తానంటున్నారు, అదేస్తున్నారు, ఇదేస్తానని అంటున్నారు అని అంటే, ఎస్, మాకున్నటువంటి విజన్ అలాంటిది. పట్టణాలని గ్రామాలని అనుసంధానం చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి సిటీ డెవలప్ అవుతుంది, వ్యాపారాలు అభివృద్ధి చెందితే ఆ బట్టి దేశం అభివృద్ధి చెందుతుంది. మా నాయకుడికి ఉన్నటువంటి విజన్ అటువంటిది. మరి మార్గాని భరత్రామ్ గారిని విమర్శించేటప్పుడు మీరు రాజమండ్రి అభివృద్ధిని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. మరి మీరు కనుక దురదృష్టవశాత్తు నెగ్గిన ఎటువంటి అభివృద్ధి ఉండదు, ఇక్కడ బ్లేడ్ బ్యాచ్ డెవలప్ అవుతుంది. మరి మీరు నమ్ముకున్నటువంటి పార్టీ ఎటువంటిది? Conspiracies, back stabbings, notorious leaders ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి మా పార్టీ అటువంటిది కాదు. మాకు ఒక విజన్ అంటూ ఉంది. మేము దేశాన్ని అభివృద్ధి చేయాలి, మరి నగరం అభివృద్ధి చెందాలనుకునేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నందుకు మేము అందరం కూడా గర్వపడుతున్నాం.
విద్రోహాలు మంది కలిసిన జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తారు అని అనుకున్న మాటలు నిలబెట్టడం జరిగింది. మనందరం చూసాం. సంక్షేమ పథకాలు, అమ్మఒడి కానీ ఇవన్నీ కూడా ట్యాబ్లు ఇచ్చి పిల్లలకి ఏ రకంగా ఇంగ్లీష్ మీడియం పెట్టాలంటే దాన్ని మీరు హైకోర్టులో కేసులు వేసి అడ్డుకోవడం జరిగింది. ఈవేళ చంద్రబాబు నాయుడు హామీలు గుప్పించేస్తున్నాడు. మూడు సిలిండర్లు, నేను ఆ ప్రతి ఆడపిల్లకి ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి నేను పదిహేను వందలు చొప్పున వేసేస్తాను, నిరుద్యోగ భృతి ఇచ్చేస్తాను అని చెప్పి మళ్ళీ లేనిపోయిన మోసాలు మళ్ళీ మొదలుపెట్టాడు. లాస్ట్ టైం నువ్వు ఏం హామీలు ఇచ్చావే? ఆరు వందల యాభై యాభై హామీలు ఇచ్చి కనీసం అందులో మెయిన్ నేను ఫస్ట్ సంతకం రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళకి రుణమాఫీ అని చెప్పి ఒక్కటన్నా చేసావా అని అడుగుతున్నాను. వాళ్ళు వడ్డీలు కట్టక చక్కెర వడ్డీలు అయిపోయి చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఆ రకంగా నువ్వు చాలా రైతుల్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చి ప్రజలందరినీ నమ్మించి ఐదు కోట్ల మందిని నట్టింట ముంచేసావు ఐదేళ్ళు. కనీసం అమరావతికి ఒక మన తిలక రోడ్డు వేసుకున్న రోడ్డు కూడా వేయలే, ఒక ఫ్లైఓవర్ కూడా కట్టలే. మారంమూడను ఫ్లైఓవర్ కట్టారు, కనీసం రాజమండ్రికి ఆ ఫ్లైఓవర్ అని ఉంది, కనీసం ఫ్లైఓవర్ కట్టావు నువ్వు అమరావతిలో. అందరినీ మోసం చేయడం, మళ్ళీ వచ్చి లేనిపోయిన మళ్ళీ మోసం చేయడానికి బయలుదేరావు. నిన్ను ఎవరు నమ్మరు, ఆ నమ్మే పరిస్థితి పోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ క్రెడిబిలిటీ జనం చూశారు. తొమ్మిది హామీలు నవరాత్రాలు ఇచ్చినా తొమ్మిది కాదు ఇరవై ఐదు హామీలు చేశారు. ఇవాళ రాజమండ్రి మెడికల్ కాలేజ్ తేవడం కానీ, ఇవాళ రోడ్లు కానీ ఎలా ఉన్నాయో చూశారుగా. ప్రతి రోడ్డు ఇవాళ నైటు మొన్న మా రోడ్లో తార్ రోడ్డు శాంక్షన్ అయింది. వెళ్ళి మాట్లాడు సార్ ఇలాగా తార్ రోడ్డు శాంక్షన్ అయింది, సిమెంట్ రోడ్డు చేయండి అంటే ఇమీడియట్గా దాన్ని రెస్పాండ్ అయ్యారు. మా అపార్ట్మెంట్లో వెళ్ళి అడిగితే తర్వాత రోజే దాన్ని మార్చేశారు. ప్రతి దానికి ప్రతి సందు కూడా సిమెంట్ రోడ్లు వేసుకొని రోడ్లు వేసుకొని ఎక్కడికక్కడ పనులు ఇమీడియట్గా స్పందించడం ఎవరైనా చూసారా? రాజ ప్రజాప్రతినిధి వాళ్ళు కుటుంబానికి టికెట్ ఇచ్చారు. ఇవాళ ప్రజాస్వామ్యం నగ్గడానికి జగన్మోహన్ రెడ్డికి కుటుంబ రాజకీయాలు పక్కన పెట్టి టికెట్ ఇవ్వడం జరిగింది.
ప్రవీణ్ గారు కూడా వెళ్ళిపోతారని ఒక ఆశ ఉంది మరి.
మీతో సహా పేర్లు అంటే ఇప్పుడు ప్రముఖ నాయకులు ఇంకో ఇద్దరు వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఇన్నమూరి ప్రదీప్ అనే వ్యక్తి దాని వెనకాల ఓట్లు ఏమి లేవు. ఎందుకంటే వాళ్ళు ఆయన ఇందులోకి వచ్చిన వెంటనే కుటుంబం గొడవల వల్ల వెళ్ళిపోయాడని చెప్పారు వాళ్ళే తండ్రి కొడుకులు. అంటే కుటుంబంలో గొడవలు మళ్ళీ తీర్చేస్తామని చెప్పి విమర్శించిన వాళ్ళే మళ్ళీ తీసుకొచ్చి తీరుస్తామని చెప్పారా? అవకాశవాద రాజకీయాలు ఉంటారండి, ప్రతి దాంట్లో ఉంటారు. ఇప్పుడు నేను వచ్చి సంవత్సరంన్నర అయింది. చాలామంది చెప్పారు మీరు ఈ పార్టీలోకి వచ్చి ఏదో లబ్ధి పొందడానికి అని అన్నారు. తర్వాత నెల అయిపోయింది అది.
శివరాత్రి తర్వాత
కానీ ఇప్పుడు దాకా సంవత్సరంన్నర దాకా నేను అనేక మొన్న twenty days back press meet పెట్టాను. నేను అలాంటి చీప్ రాజకీయాలు చేయదలుచుకోలేదు. అలాంటి కుటుంబ నేపథ్యం కాదు నాది. ఇప్పుడు ఎమ్మెల్సీ తీసుకొని ఆ పార్టీలో జంప్ అయిపోయే మనస్తత్వం లేదు. ఒక భర్త గారు అడిగారు, నీకు ఏ పదవి కావాలన్నారు. ఏదో పదవి తీసుకోండి అన్నారు. నాకు ఏ పదవి లేదు, వద్దు, నాకు ఆ పేపర్ మిల్లో పదవి ఉంది, మా ఇరవై ఏళ్ళ నుంచి అది చాలు, నాకు ఏ పదవి అవసరం లేదు, నేను పార్టీ గురించి పనిచేస్తానని చెప్పాను.
మీ రెండు పార్టీ మారు
ఎటువంటి పరిస్థితులు వాళ్ళు
ఇంకా వాసు గారు శివరాత్రి తర్వాత కొంతమంది జాయిన్ ఉంటాయి, మంచి లీడర్ వస్తారని చెప్పారు.
మంచి లీడర్ ఎవరు వస్తారండి?
చేస్తాను.
ఇప్పుడు చూశారు కదా దీ దీపులు అంటే ఇప్పుడు మార్కండ స్వామి చైర్మన్ చేసి ఇచ్చాక మళ్ళీ మారిపోవడం అంటే ఏంటి? అది మంచి లీడరే?